హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా రానున్న రోజుల్లో మీకు వచ్చేటువంటి pension ఎంత అని చెప్పి ఒక ముఖ్య అప్డేట్ అయితే వచ్చింది. పూర్తి వివరాల కోసం వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగులు లేదా రిటైర్మెంట్లో ఉన్నటువంటి, అంటే దగ్గరలో ఉన్నవారు చాలామందికి ఒకే సందేహం అయితే ఉంటుందండి. నేను రిటైర్ అయిన తర్వాత నాకు ఎంత pension అనేది వస్తుంది, నా పిఎఫ్ ఈపీఎఫ్ ఖాతాలో ఎంత మొత్తం అనేది జమ అవుతుంది, రిటైర్మెంట్ తర్వాత నా జీవితం ఎలా సాగుతుంది అని చాలామందికి ఉండే ప్రశ్న అండి. ఈ ప్రశ్నలన్నింటికీ కూడా ఇప్పుడు స్పష్టమైన సమాధానం అయితే తెలుసుకుందాం. అసలు ముఖ్యంగా pension అంటే ఏమిటి, ఎందుకు అవసరం అవుతుంది అనే విషయం తెలుసుకుందామండి. pension అనేది ఉద్యోగి సేవాకాలం ముగిసిన తర్వాత అతని జీవితాన్ని ఆర్థికంగా సురక్షితంగా ఉంచేటువంటి ఒక పథకం. ఇది ప్రతి ఉద్యోగికి ఆర్థిక భద్రతను కలిగిస్తుంది. ప్రభుత్వ రంగమైనా సరే, ప్రైవేట్ రంగమైనా సరే, రిటైర్మెంట్ తర్వాత జీవితం అనేది సాఫీగా సాగాలంటే ముందుగానే స్మార్ట్ ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది అవసరం అండి. ఈ విధంగా మొత్తానికి ఈపీఎఫ్, ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్, ఇది మీ భవిష్యత్తు సేవింగ్స్ అకౌంట్ అండి. ఈపీఎస్ అంటే ఈ ఎంప్లాయీస్ pension స్కీమ్, ఇది మీ pension కోసం ప్రత్యేకంగా కేటాయించేటువంటి ఫండ్. ఇక ప్రతి నెల ఉద్యోగి జీతం నుంచి 12% ఈపీఎఫ్లో జమ అవుతుంది. కంపెనీ కూడా ఒక 12% కాంట్రిబ్యూట్ అయితే చేస్తుందండి. అంటే కంపెనీ ఇస్తుంది, ఉద్యోగి ఇస్తారు. అందులో 8.33% ఈపీఎస్ పెన్షన్కి, మిగతా 3.67% ఈపీఎఫ్కి అయితే వెళ్తుందండి. ఉదాహరణకి మీ ప్రాథమిక జీతం 20,000 అనుకుంటే ఉద్యోగి కాంట్రిబ్యూషన్ అంటే 20,000 ఇంటూ 12% 2,400 ప్రతి నెల కూడా ఈపీఎఫ్లోకి అయితే వెళ్తుందండి. ఇక కంపెనీ కాంట్రిబ్యూషన్ 12%, మరో 2,400 కూడా, అందులో 1,250 ఈపీఎస్ pension కోసం, మిగిలిన 1,150 రూపాయలు ఈపీఎఫ్లోకి అయితే వెళ్తుంది. అంటే మొత్తం ప్రతి నెల కూడా మీరు కంపెనీ కలిపి 3,550 రూపాయలు ఈపీఎఫ్ అకౌంట్లోకి అయితే వెళ్తుంది. మరియు 1,250 రూపాయలు ఈపీఎస్ అకౌంట్లోకి అయితే వెళ్తుందండి. ఇక్కడ కన్ఫ్యూజ్ కావద్దు ఈపీఎఫ్కి ఈపీఎస్కి. ఇక ఈ అకౌంట్లోకి వెళ్ళటం జరుగుతుంది. 35 సంవత్సరాల సర్వీస్ తర్వాత లెక్క వేసుకుంటే కనుక ప్రతి నెల 3,550 ఇంటూ 12 నెలలు మొత్తం 42,600 ప్రతి సంవత్సరం మీ ఈపీఎఫ్లో అయితే జమ అవుతుందండి. ఇక 8.25% వడ్డీతో 35 సంవత్సరాలు కాంపౌండింగ్ చేస్తే కనుక మొత్తం సుమారుగా 68.9 లక్షలు అయితే అవుతుంది. అంటే రిటైర్మెంట్ సమయానికి మీరు దగ్గరగా 69 లక్షలు ఈపీఎఫ్లో అయితే సంపాదించవచ్చు.
ఇక pension లెక్క ఎలా వేస్తారనేది కూడా తెలుసుకోవాలండి. Pension is equal to service years into సగటు జీతం బై ఈ విధంగా డివైడెడ్ బై 70 అండి. ఉదాహరణకి మీ సగటు జీతం 15,000 అనుకుంటే సర్వీసు ఇయర్స్ 35 సంవత్సరాల పాటు మీరు సర్వీసు చేసినట్లయితే 35 ఇంటూ 15,000 ఈ విధంగా 7,500 రూపాయలు. అంటే రిటైర్మెంట్ తర్వాత మీకు నెలకి ఈ 7,500 రూపాయలు pension అయితే పొందటం జరుగుతుందండి. మొత్తం లెక్కల మీద ఒకసారి తెలుసుకుంటే ఇక ఈపీఎఫ్లో జమ అయ్యే మొత్తం 35 సంవత్సరాల సర్వీసు 68,90,000 అవుతుంది. ఇక ఈపీఎస్ pension నెలకి 7,500 ఇంటూ 12 నెలలు 20 సంవత్సరాలు 18 లక్షలు అవుతుంది. మొత్తం మీద 86,90,000 అవుతుందండి. అంటే ఒక సగటు జీతం ఉన్న ఉద్యోగి జీవితంలో రిటైర్మెంట్ తర్వాత కూడా సుమారుగా 87 లక్షల రూపాయల ఆర్థిక భద్రత అనేది ప్రతి పెన్షనర్కి కూడా కలుగుతుందండి. ఇది ఒక అంచనా మాత్రమే. మీ జీతం పెరిగితే కనుక, వడ్డీ రేట్లు మారితే లేదా సర్వీసు సంవత్సరాలు ఎక్కువైతే మీకు లభించే మొత్తం కూడా ఎక్కువగానే రావటం జరుగుతుంది. అంటే జీతం పెరిగే కొద్దీ ఈపీఎఫ్ మరియు ఈపీఎస్ ఖాతాల్లో జమ అయ్యే మొత్తాలు కూడా మీకు పెరగటం అనేది జరుగుతుంది. దాంతో రిటైర్మెంట్ తర్వాత మీ జీవితం మరింత భద్రతగా అయితే ఉంటుందండి. ఇక చివరిగా మీ ఈపీఎఫ్ మరియు ఈపీఎస్ బ్యాలెన్స్ను పిఎఫ్ పోర్టల్లో లేదా ఉమాంగ్ యాప్లో రెగ్యులర్గా అయితే మీరు ఒకటికి పదిసార్లు అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. నామినీ వివరాలు అనేటివి తప్పకుండా ఇవ్వాలండి. ఇక అదేవిధంగా రిటైర్మెంట్కు 1 లేదా 2 సంవత్సరాల ముందు ఫైనాన్షియల్ ప్లాన్ అయితే మీరు ఖచ్చితంగా చేసుకోవడం అనేది ప్రారంభించడం చాలా అవసరం. ఇక pension సర్టిఫికేట్ మరియు పిఎఫ్ క్లెయిము డాక్యుమెంట్లు ముందుగానే మీరు సిద్ధం చేసుకొని ఉండాలండి. అప్పటికప్పుడు అంటే కుదరవు కాబట్టి మీరు 1-2 సంవత్సరాల ముందే అంటే మీ దగ్గర వీలైన తొందరగా ఈ సర్టిఫికెట్లు అనేటివన్నీ కూడా జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. మీ కష్టం వృధా కాకుండా రిటైర్మెంట్ తర్వాత కూడా మీ జీవితం సంతోషంగా మరియు ఆర్థికంగా స్థిరంగా సాగాలంటే కనుక మీరు ఈపీఎఫ్ మరియు ఈపీఎస్లోని ప్రతి రూపాయి విలువైనదే అండి. కాబట్టి ఈ విధంగా అయితే మీరు ప్లాన్ చేసుకోవాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి. ప్రతి ఒక్కరు కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు, మాకు pension ఏ విధంగా వస్తుంది, రాబోయే రోజుల్లో రిటైర్మెంట్ అయిన తర్వాత ఎంత వస్తుంది pension అనేది. ఈ లెక్కల ద్వారా మీకు వచ్చే జీతము మరియు మీకు రావాల్సినటువంటి అంటే మీరు సర్వీస్ చేసినటువంటి సంవత్సరాలను కూడా లెక్క వేసుకుంటే ఈ విధంగా అయితే మీకు ఎంత pension అనేది వస్తుందో డీటెయిల్గా అయితే మనకి అర్థమవుతుందండి. ఇది లేటెస్ట్ అప్డేట్ అనేది మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. మీ ఉద్యోగ పెన్షనర్ మిత్రులకి ఖచ్చితంగా ఈ విషయాన్ని షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారండి. ఈపీఎస్ ఈపీఎఫ్కి ఖచ్చితంగా తేడాలు అనేవి ఉంటాయి. ఇది ముఖ్యంగా మీ pension మిత్రులకైతే షేర్ చేయండి, వారికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది చాలా యూజ్ అవుతుంది. చాలామందికి పెద్దగా అవేర్నెస్ లేక ఈ విధంగా కొంతమంది ఈ డేట్ ఆఫ్ బర్త్లు కానీ ఇవన్నీ కూడా తప్పుగా పెట్టడము ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఒకటికి రెండు సార్లు మీ నేమ్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ కానీ కరెక్ట్గా ఉండాలండి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఏవైనా పొరపాట్లు ఉన్నట్లయితే మీ సంబంధిత అధికారులకైతే తెలియజేస్తే వారు ఖచ్చితంగా సరిదిద్దుతారండి. కొంతమంది కమ్యూటేషన్ కూడా ఈ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ pension కూడా ఏళ్ళు అంటే వయస్సు రీత్యా కొంతమంది ఉన్నప్పటికీ కూడా కోల్పోతున్నారండి ఈ మీ డీటెయిల్స్ తప్పుగా ఉండడం వల్ల. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఒకటికి 10 సార్లు చెక్ చేసుకొని కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది విషయాన్ని అయితే కన్ఫర్మ్ చేసుకోవాలి. ఈపీఎఫ్ అంటే ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్, ఈపీఎస్ అంటే ఎంప్లాయీస్ pension స్కీమ్ అండి. ఈ రెండింటికి తేడానైతే గమనించండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కూడా వీడియో అనేది చేయడం జరుగుతుందండి. అటు ఉద్యోగులకు సంబంధించి కానీ ఇటు పెన్షన్లకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కూడా వీడియో అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ముందుగా మీరైతే ఈ వీడియోస్ అన్నింటినీ కూడా చూసి ఈ విధంగా ఏవైనా మీరు సరి చేసుకోవాల్సిన విషయాలు ఏమైనా ఉంటే మీరు సరి చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. Thank you for watching.